ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. కొన్నిసార్లు మన జీవితంలో అన్నీ విసిగిపోయి ఎంతో కష్టమైన పరిస్థితుల్లో మనం ఉండి కుంగిపోతూ ఉండండి. దేవుడు ఈ రోజున మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా, కృంగిపోవద్దు, విశ్వాసం ఉంచు, నీ పరిస్థితిని మార్చబోతున్నానని చెప్పి దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. మౌనంగా ఉండినప్పుడు మన దేవుని కార్యాలను చూడగలుగుతాం. మనం దగ్గర విశ్వాసం ఉంచినట్లయితే దేవుని కార్యాలను మనం చూడబోతాం. మన పరిస్థితులన్నింటినీ మార్చిపోయే సమయం చాలా దగ్గరలో ఉందని నమ్మి విశ్వసించి దేవుని మార్గంలో నడుద్దామండి. అదే రీతిగా నా ఛానల్స్ని ఇంకెవరైనా లైక్ చేయనట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోనికి వెళ్దాం. దేవుడు ఆలస్యం చేసి మర్చిపోయాడా అని చాలామంది అనుకుంటూ ఉంటాం. కానీ కీర్తనలు 41:1లో చెప్తున్నాడు, ఆయన మన ప్రార్థనలన్నిటినీ కూడా ఆయన మొరను ఆయన అంగీకరించి ఉన్నాడు. మన మొరంతటిని ఆయన కూడా విన్నాడంటండి. మరి ఉదాహరణ చూసినట్టయితే ఒక రైతు విత్తనం వేసి వెంటనే పండు వచ్చేలా ఎదురు చూడడు కదండి. అతనికి తెలుసు భూమిలో కనిపించకుండా పనులు జరుగుతున్నాయి అని. అదేవిధంగా దేవుడు కనిపించకపోయినా ఆయన నీ కోసం అన్ని పనులు సిద్ధం చేస్తూ ఉంటాడు. మనం చాలాసార్లు కృంగిపోతాం, ఇంకా ఏంటి పరీక్షలు, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, అద్భుతం నాకు ఏమి అద్భుతం జరగట్లేదేంటి అని ఎదురు చూస్తూ ఉంటాం. మన యాకోబులు చూసినట్టయితే 1:3లో మీ విశ్వాస పరీక్ష ధైర్యాన్ని కలుగు చేస్తుంది. మనకు దేవుడు ఒక పరీక్ష పెట్టినప్పుడు మన విశ్వాసంలో తొలగిపోకూడదు. మనం ధైర్యం కలిగి జీవించినట్లయితే దేవుడు మన ఎడల కార్యం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. బంగారాన్ని అగ్నిలో వేసినప్పుడు ఏమవుతుందండి? అది అగ్నిలో వేసినప్పుడు బాగా కాల్చి దాన్ని ఏం చేస్తారు? శుద్ధి చేస్తారు. మనపై ఉన్న వస్తువులను మనకు కూడా దేవుడు ఈ లోకంలో అనేక పరీక్షలు పెడుతూ ఉంటాడు. కానీ మనం విశ్వాసంలో ఉన్నామా, విశ్వాసంలో తొలగిపోయామా అని కూడా మనం పరిశీలన చేసుకుంటూ ఉండాలి. పరీక్షలు ఎంత బలంగా ఉంటే దేవుడు అద్భుతం కూడా అంతే బలంగా ఉంటుందని మనం నమ్మాలి. మన పరీక్షల్లో మనం విశ్వాసాన్ని కోల్పోకూడదు. అదే రీతిగా దేవుడు మనం చూడటానికి చోటు మార్గాన్ని సిద్ధపరుస్తూ ఉంటాడు. మనకు ఒక మార్గాన్ని సిద్ధపరిచాడంటే యెషయా గ్రంథము 43:19లో చూసినట్లయితే, నేను కొత్త విషయమును చేయుచున్నాను, నేను ఎడారుల్లో మార్గమును కలగజేసినదని దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. మన తండ్రి ఏంటంటే ఎడారుల్లో కూడా మనకి మార్గాన్ని కలుగు చేయగలిగిన దేవాతి దేవుడు. ఒకసారి ఒక వ్యక్తి ఉద్యోగం లేదు, ఎన్నో ప్రయత్నాలు చేశాడు కానండి ఎక్కడ అవకాశం రాలేదు. అతనికి అర్థం కాలేదు ఎందుకు తలుపులు మూసుకుని పోతున్నాయి. కానీ దేవుడు కొత్త కంపెనీల్లో మరి కొత్తగా కంపెనీస్ అన్నిటినీ మన నుంచి అవకాశాలు వస్తూ ఉన్నాయి, కానీ నాకెందుకు ఏ ద్వారము నాకు తెరవట్లేదు, అన్నీ మూసుకుపోతున్నాయని చెప్పి వేదన పడుతూ ఉన్న సమయంలో మరలా దేవుడు గొప్ప స్థితి నుంచి మరి మంచి జాబును కలిగించి దేవుడు యొక్క ద్వారాన్ని సమయానుకూలంగా సిద్ధపరుస్తున్న దేవాతి దేవుడు. మనం వెంటనే జరిగిపోవాలనుకుంటాం. దేవుడు మనకి ఏ సమయానికి ఎలా చేయాలో అది చేయగలిగిన దేవాతి దేవుడు కనుక సమయానుకూలమైన పరిస్థితులను బట్టి దేవుడు మన ఎడల కార్యం జరిగిస్తూ ఉంటాడు. నీ పరిస్థితి శాశ్వతం కాదండి. ఇది మనకి ఇది కొన్ని సంవత్సరాల పాటు పోయి ఉండేది కాదు, కొద్ది రోజులు మాత్రమే ఉంటాయి. ఒక సీజన్ అంటే ఒక సీజన్లో ఇది ఈ జ్వరాల సీజన్ వచ్చింది అని అలా అనుకుంటూ ఉంటాం కదా. ఆ జ్వరాల సంవత్సరం అంతా ఉంటాయండి? ఉండవు కదా. అలాగే ఒక సీజన్గా రీతిగా మన యొక్క జీవితంలో వెళ్ళిపోతూ ఉంటాయి. మనకు వచ్చే కష్టాలన్నింటినీ, బాధలన్నింటినీ కూడా మనం కుంగిపోకూడదు. మరి కీర్తనకారు 35 చూసినట్లయితే అర్ధరాత్రి ఏడ్చి ఏడుస్తూ ఉన్నా కానీ ఉదయాన్నే నీకు దేవుడు ఆనందాన్ని కలుగజేస్తాడని మాట్లాడతాడు. మనం ఈరోజు ఎంత కష్టాన్ని అనుభవిస్తున్నా, ఎంత ఇబ్బందులను అనుభవిస్తున్నా మన యొక్క జీవితంలో దేవుడు ఏం చేస్తాడు? మళ్ళా ఉదయం వచ్చేసరికి మరలా సంతోషకరమైన జీవితాన్ని మనకిస్తానంటున్నాడు. వర్షం ఎంత కురిసినా ఒక రోజు ఆగిపోతుంది. చీకటి ఎంత లోతుగా ఉన్నా ఉదయం ఖచ్చితంగా వస్తుందండి. మీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కూడా ఒక సీజన్ మాత్రమే. ఈ తర్వాత గడిచిపోయి మరలా శ్రేష్టకరమైన జీవితాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అందువల్ల మనం దేని గురించి నిరాశ చెందవద్దు, ఒత్తిడికి గురి కావద్దండి, కుంగిపోవద్దు. చాలామంది జీవితాలు అయితే ఓర్చుకోలేని స్థితిలో వారికి ఉన్న పరిస్థితులకు కుంగిపోయి వారి జీవితాలను సగంలోనే ముగించి వారి దుష్టుల చేతిలోనికి వెళ్ళిపోతున్నారు. మరి అలా కాకుండా మనకు ఒక నిరీక్షణ కలిగిన జీవితాన్ని మన తండ్రి మనకు అనుగ్రహించి ఉన్నాడు. ఉన్నతమైన మరి పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుని ఆయన బిడ్డలుగా, మరి ఆయన కుమారులుగా, ఆయన కుమార్తెలుగా మనం అందరం కూడా దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలి. కనుక కొద్ది సమయాన్ని ఓర్చుకున్నట్లయితే మన జీవితం అంతయు బాగుంటుందండి. అలా ఓర్చుకునే శక్తిని, ధైర్యాన్ని మనందరికీ అనుగ్రహించాలని, ఏ పరీక్షలైనను, ఏ శ్రమలైనను, ఏ ఇబ్బందులైనను మనం కుంగిపోకుండా మన దేవుడు మన కుంగిపోయిన వారిని లేవనెత్తి మరి నిలబెట్టగలిగిన దేవాతి దేవుడు మన పక్షాన ఉన్నాడు. కనుక ధైర్యము వహించండి, విశ్వాసాన్ని ఉంచండి. మన జీవితంలో కొత్త దారులు తెరవబోతున్నాడు, నీ పరిస్థితి మారబోతుందని ఈరోజు దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. కనుక ఎవరునూ కుంగిపోవద్దు, విశ్వాసంలో కోల్పోవద్దండి. మనందరము కలిసి దేవుని సన్నిధిలో కొద్ది సమయాన్ని మరి ప్రార్థన చేసుకుందాం. ఆయనతో కొంత సమయాన్ని గడుపుదామండి. మీకు ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలపండి. వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి.
మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త రాజా, నీకు వందనాలు. ఈరోజు మీరు మాతో మాట్లాడి ఉన్నారయ్యా. కృంగిపోవద్దు, విశ్వాసం ఉంచమన్నావయ్యా. నీ పరిస్థితి మారబోతుందని మీరు మాతో మాట్లాడి ఉన్నావయ్యా. మేము నా తండ్రి ఎన్నో సంవత్సరాలు గతించిపోచున్నాయని నా తండ్రి నాయన మేము వ్యసన పడుచున్నామేమో, మా యొక్క పరిస్థితులు బట్టి నా తండ్రి కార్యం చేయట్లేదని మేము నిన్ను నాయన నా తండ్రి నాయన దూషణకరమైన మాటలతో మాట్లాడుచున్నామేమో, మమ్మల్ని దయతో క్షమించండి నాయన. ఈ పరిస్థితులు శాశ్వతం కాదు నా తండ్రి నాయన ప్రభా. ఒక సీజన్ వల్లే మా జీవితాల్లో వచ్చి వెళ్ళిపోయే కానీ ప్రభా నా తండ్రి అర్ధరాత్రి వచ్చి ఏడ్చు కన్నా ప్రభా ఉదయంలో నా తండ్రి ఆనందంతో లేపుతానని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. మాకు ఎడారులలో నా తండ్రి మార్గాలను చూపిస్తానని మీరు మాటలో మాట్లాడుచున్నారయ్యా. ఆలస్యమైన దానికన్నా గొప్పదైన దాన్ని మీ కొరకు సిద్ధపరుస్తుందని మీరు మాతో మాట్లాడుచున్నారు నా తండ్రి. మాకు నాయన పైన కనిపించేవే కాదు కానీ కనిపించని నా తండ్రి కార్యము మీరు మా కొరకు సిద్ధపరుస్తున్నారని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రతి పరిస్థితిలో కూడా నా తండ్రి మేము నాయన నిబ్బరము కలిగి ధైర్యం కలిగి వహించడం మాకు నేర్పించండి. విశ్వాసంలో కోల్పోకుండా దుష్టుడికి మేము అప్పగింపకుండానట్లు నా తండ్రి ప్రతి నిమిషము నీ పాదాల దగ్గర మొరపెట్టే అనుభవాలు మాకు నేర్పించండి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ ఆరాధిస్తూ ఘనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవ, మా ప్రియ బిడ్డలను మమ్మలను జ్ఞాపకం చేసుకో. ఏ బిడ్డలైతే కుంగని స్థితిలో ఉన్నారో వారిని లేవనెత్తండి ప్రభా. ఈరోజు వారి పరిస్థితి మార్చండి నాయన. నీ సన్నిధిలో అడుగుచున్న ప్రతి విన్నపాలను నా తండ్రి అంగీకరించబడేటకు సహాయం దయచేయండి ప్రభా. ఈ రోజంతా నీ కృపాక్షేమములో ఉంచండి. వారు చేస్తున్న పనుల్లోను ప్రయత్నాల్లోను రాకపోకల్లోను నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యమును మీరే సఫలపరుస్తారని నమ్ముచున్నాం. ప్రతి బిడ్డను ఆదరించండి, బలహీనతలను ముట్టండి, ఆర్థిక పరిస్థితుల నుంచి నాయన మెరుగుపరచండి. వారి చేతుల కష్టార్జితము నా తండ్రి ఆశీర్వదించగలిగిన దేవాతి దేవుడవు నీవే ఉండగా నీ మీద ఆధారపడి ఈరోజు నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డను నీ సన్నిధిలో అడుగుచున్న విన్నపాలన్నీ వినియున్న దేవాతి దేవుడు మా పట్ల కార్యం జరిగిస్తామని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులను నాశనం. ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ.